Hello everyone, welcome to our channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే ఆప్టికల్స్కి వెళ్ళాము. ఎందుకంటే sun glasses కోసము అండ్ కిడ్స్ స్కూల్కి వెళ్తే కూడా వాళ్ళకి ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. ఊరికే ట్యాబ్ చూడడము లేకుంటే స్క్రీన్ చూడడము ఇలాంటివి ఉంటాయి. అండ్ బయటికి వెళ్ళినప్పుడు విండ్ కూడా ఎక్కువగా వస్తుంది. సో ఇక్కడ ఉన్న వాళ్ళు మ్యాండేటరీగా స్పెట్స్ అనేది పెట్టుకోవాలి. అప్పుడే కంఫర్ట్గా ఉంటుంది బయటకు వెళ్ళినప్పుడు. మేము వచ్చినప్పటి నుంచి మేము ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే బయటికి వెళ్ళినామంటే ఐ నుంచి వాటర్ వచ్చేస్తుంది అందరికీ. సో విండ్ చాలా హెవీగా రావడం వల్ల అలా. సో దీనికోసమని అన్ని ఆల్ పర్పస్గా స్పెట్స్ అయితే తీసుకున్నాము.
ఇట్లా ఇటు సైడ్, ఇటు సైడ్.
ముందుగా అయితే I test అయితే చేస్తారు.
ఇవి చదువు, అవి చదువు. అవి ఎక్కడ ఏమున్నాయి చదువు.
సో ఇక్కడ ఆ విధానికి కూడా I test అయితే చేయడం జరిగింది.
అవి కనిపిస్తున్నాయా?
ఏదైనా సైట్ ఉన్నా లేకుంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా లేకుంటే లైటింగ్ అనేది డైరెక్ట్ పడితే ఓకే చేస్తున్నారా లేదా ఇలాంటి టెస్ట్లన్నీ చేస్తున్నారు.
ఇదేంటి? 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 అదేంటి?
సో ఒక చిన్న లైట్ తీసి డైరెక్ట్ కళ్ళలో పడేలా చేస్తున్నారు.
Yeah, he see but he don't tell.
so దాన్ని బట్టి మనకి ఎలాంటి I glasses set అవుతాయి, sun glasses అలా అని వాళ్ళు చెప్తే దాన్ని బట్టి మనం తీసుకోవడం జరుగుతుందండి.
What is that? P. What is that? First the any one you tell, any one.
సో ఫస్ట్గా నా టెస్ట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఆ విధంగా టెస్ట్ చేస్తున్నారు. అక్కడ letters ఇచ్చి వాటిని చెప్పమని.
L is there? Okay, only one letter, he don't know.
మామూలుగా అయితే ఐ టెస్ట్లో అలానే కదా, దూరం నుంచి ఉంది Letters చెప్పమని, మళ్ళీ దగ్గర చూపు దూరం చూపు అని ఇలా టెస్ట్ చేస్తారు.
Any one letter is there? Tell me any one. What is that? F. Good. Next, what is that? H. Yeah.
So ఆ విధంగా అయితే ఆ విధంగా అయితే టెస్ట్లు అయితే జరగడం జరిగింది.
What is that?
సో అన్నీ ఏం ప్రాబ్లం లేదు, ఆల్ are good.
What is that?
Next ఇంకోటి ఏంటంటే తను స్కూల్కి వెళ్ళే బాబు కాబట్టి రెగ్యులర్గా అయితే I glasses పెట్టుకోవాలి.
Tell me. After tell me. ఈ చేయి, ఈ చేయి మూసుకో.
ఎందుకంటే మామూలుగా ఆడుకునే టైంలో అప్పుడు అవసరం లేదు, కానీ స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎక్కువగా ప్రొజెక్టర్పై క్లాసెస్ చెప్తారు అండ్ ట్యాబ్తో కూడా వర్కింగ్ ఎక్కువగా ఉంటుంది.
ఇటు ఇటు ఇటు. యా, అదేంటిది మళ్ళీ చెప్పు. ఏంటిది అది? చేయి మూసుకో, అట్లనే ఉంచు. అదేంటిది?
సో ఇంకా ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఫోన్ చూడకుండా, ట్యాబ్ చూడకుండా, టీవీ చూడకుండా అస్సలు ఉండలేరు.
ఇందాక చెప్పినావుగా. ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకొని ఉన్నాను, ఇట్లా కవర్ చేసుకున్నానా?
మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారా అసలు చూడని పిల్లలు?
అదేంటిది?
అంటే చాలా గ్రేట్. బట్ ఆల్మోస్ట్ 100లో 95% చూస్తూనే ఉంటారు పిల్లలు.
ఎన్ ఉందా? ఎన్, ఓకే. చేతులు తీ,
సో అందుకోసమే ముందుగా ప్రొటెక్షన్ కోసం అయితే గ్లాసెస్ ఇస్తారు ఇక్కడ, పిల్లలకి ఎలాంటి ప్రాబ్లం రావద్దని.
చేయి తీసేయి, చేయి తీసే, రెండు చేతులు తీసేయి. పెన్ను చూడు.
సో అలాంటి టెస్ట్లు అయితే అవిధానికి జరిగాయి అండ్ ఇద్దరికి ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ 5 years above వాళ్ళకే ఇలాంటి టెస్ట్లు అని జరుగుతాయి. బిలో వాళ్ళకి ఎలాంటి స్పెట్స్ ఇవ్వరు. ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళు స్ట్రోలర్లోనే కూర్చొని ఉంటారు, వాళ్ళకి అంత ఎఫెక్ట్ ఉండదు. సో ఇప్పుడు టెస్ట్ చేసే టెస్ట్లో ఏంటంటే చిన్నగా లైటింగ్ అనేది టోటల్గా కంట్లో పడుతుంది.
నీ మేడ he can't understand English perfectly.
ఆ విధానికి ఆ టెస్ట్ సరిగా రాలేదు కాబట్టి నేను వెళ్ళి ఎలా చూడాలో చెప్పాను.
ఇక్కడ పెట్టు.
నెక్స్ట్ స్పెట్స్ సెలెక్ట్ చేసుకోమన్నారు. సో ఇలా డిఫరెంట్ ఆఫ్ స్పెట్స్ అయితే నేను ట్రై చేశాను.
ఇందులోకి వెళ్ళి ఒక మోడల్ అయితే నేను తీసుకున్నాను. బట్ చాలా బాగున్నాయి. మనం ఇంకా ఊరికేనే టెస్ట్ చేసుకోమన్నారు కదా, అన్నీ ట్రై చేద్దామని చాలా వరకు ట్రై చేస్తాను. సో అక్కడ అవిధన్కి కూడా glasses ట్రై చేస్తున్నారు. ఆ లోపు నేను దాన్ని అయితే ఆడిపించడం జరిగింది. తన కొద్దిసేపు గ్లాసులు కావాలని చేశాడు.
Ridu, see.
ఫైనల్గా అయితే వాళ్ళ డాడీ ఉన్న విధన్ సెలెక్ట్ చేసిన glasses ఇవి.